Hello అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఇంట్లో ఒక్క ఉసిరికాయ ఉంటే చాలండి, ఐదు నిమిషాల్లో వేడి వేడిగా ఇలా రసం పెట్టేసుకొని కడుపు నిండా అన్నం తినచ్చు. వంట చేయబుద్ధి కానప్పుడు లేదంటే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా రసం పెట్టేసుకుంటే నోటికి రుచిగా ఉండటమే కాకుండా ఎంతో ఆరోగ్యం కూడా. పైగా ఈ ఎండలకి తాలింపు కూరలు, మసాలా కూరల కంటే కూడా ఇలాంటివి చక్కగా రుచిస్తాయి. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో ఒక్క ఉసిరికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఒకటిన్నర టొమాటోని వేసుకోవాలి. ఇవి మీడియం సైజ్ టొమాటోలు. మిగతా సగం టొమాటో మనకి తర్వాత ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇందులో చాలా అంటే చాలా కొద్దిగా చింతపండుని వేసుకోవాలి. తర్వాత ఇదే జార్లో ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపోను ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ధనియాలు. ఫైనల్గా రసంలో వేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ మిరియాలు, ఇవి కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. మిరియాలు చిన్న స్పూన్తో వేసుకోండి. ఇప్పుడు వీటి మొత్తాన్ని చక్కగా గ్రైండ్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. రసంలో కొద్దిగా నూనె సరిపోతుంది. తర్వాత ఇందులో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కూడా వేసుకొని తాలింపు చక్కగా వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం ముక్కలు కూడా ఇందులోనే వేసుకొని వేయించుకోవాలి. తర్వాత సగం ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా ఒకసారి వేయించుకోవాలి. ట్రాన్స్పరెంట్ అయితే చాలు, ఎక్కువ వేగాల్సిన పనే లేదు. ఇలా వేగిన తర్వాత ఇందాక సగం టొమాటో ముక్కలు ఉంచుకున్నాం కదా, ఆ టొమాటో ముక్కల్ని వేసేసుకొని ఒక్క నిమిషం అలా కలుపుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న చింతపండు టొమాటో పేస్ట్ని కూడా వేసేసుకొని తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఈ రసాన్ని కాగనివ్వాలి. ఇప్పుడే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. వీటిని ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా కాగుతున్న రసంలో చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని రెండు మూడు పొంగులు వచ్చేదాకా రసాన్ని చక్కగా మరగనివ్వాలి. ఉసిరికాయ కూడా పులిపే కాబట్టి చింతపండు చాలా తక్కువ వేసుకోవాలి. ఇందులో వేసిన ఉసిరికాయ, అల్లం, మిరియాలు, ధనియాలు, జీలకర్ర అన్నీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒకసారి ఇలా నేను చెప్పిన విధంగా రసాన్ని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇందులోకి నంచుకోవటానికి ఆమ్లెట్ కానీ, వడియాలు కానీ, చికెన్ ఫ్రై కానీ, చేప ఫ్రై కానీ పక్కనుందంటే ఇంకా అసలు చెప్పనవసరమే లేదు, అన్నం మొత్తం తినేస్తారు. అసలు ఎంత రుచిగా ఉంటాయి అంటే చెప్పడం కష్టం అండి. మీరు వెంటనే చేసుకోండి, ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. చంటి పిల్లలకైతే కొద్దిగా నెయ్యేసి పెట్టారంటే అమృతంలా తినేస్తారు. ఇదండి ఈరోజు రెసిపీ. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. అన్నట్టు రసం చేసుకున్నాక నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Eat healthy, stay healthy.